ఈ కొబ్బరన్నము నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా చేసి పెడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మూడో రోజు దసరా నవరాత్రుల్లో చేసే ఈ కొబ్బరన్నాన్ని మీరు కూడా ఇంట్లో చేసుకొని అమ్మవారికి నివేదిస్తారని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను మీ అందరికీ. నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. So ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనకు దగ్గర ఒక కొబ్బరికాయ ఉండి కాస్త అన్నం పెట్టుకుంటే చాలు, కొబ్బరి అన్నం అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. లంచ్ బాక్స్ కూడా రెసిపీ అని చెప్పుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక కప్పు వైట్ రైస్ వేసుకున్నాను. రైస్ని అయితే ముందైతే వాష్ చేసి పెట్టేసుకోవాలి. చక్కగా ఒకటి రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని నీళ్ళతో సో పక్కన కొంచెం నానబెట్టేసుకోవాలన్నమాట. ఈలోపు కొబ్బరిని అయితే కట్ చేసుకొని ఫ్రెష్ కొబ్బరిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఒక మీడియం సైజు కొబ్బరికాయ తీసుకున్నాను అనమాట. ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఈ పేస్ట్ని నేను ఒక పల్చటి క్లాత్లో వేసి వీడియోలో చూపించినట్లు మంచిగా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. సో క్లాత్లో ఫిల్టర్ చేయటం వల్ల పిప్పి అనేది నీట్గా వచ్చి పాలు సపరేట్ అయిపోతాయి. మనకు వచ్చిన ఈ పల్పును కూడా మళ్ళీ ఇంకొకసారి మిక్సర్ జార్లో వేసి కొంచెం వాటర్ పోసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే కొంచెం పలుచగా పాలు అనేవి రెడీ అవుతాయి. సో ఫస్ట్ చేసిన పాలు తాగొచ్చు కూడా, మంచిది, చాలా హెల్దీ అన్నమాట ఆరోగ్యానికి. ట్రై చేయండి, కొబ్బరి పాలు చాలా టేస్టీగా ఉంటాయి. సో రెండోసారి చేసిన ఈ పల్పును కూడా మంచిగా వడగట్టుకోవాలి క్లాత్లో వేసి. గుర్తుపట్టుకోండి ఫ్రెండ్స్, ఇలాగా చేసుకునే ఈ రెసిపీస్కి క్లాత్ అనేది పల్చగా ఉండాలి, అలాగే కాటన్ క్లాత్ ఉండాలి. సో ఈ విధంగా చేసిన పాలని ఎలా కొబ్బరన్నం చేయాలో చూద్దాము. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్న ఈ రైస్ని వాటర్ అంతా తీసేసి ఓన్లీ ఈ ఎసురుకి కొబ్బరి పాలే వాడుతున్నాను. ఇక్కడ వన్ is to two రేషియోలో రెండు కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాను. సో ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని సో ఈ కుక్కర్ని విజిల్ తీయాలన్నమాట. మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో కుక్కర్ విజిల్ తీయాలి. కొబ్బరన్నం విజిల్ అయిపోయిందనమాట, పోయింది. మూత తీసి చూద్దాము. అబ్బా, ఎంత బాగా రెడీ అయిందో చూసారా? సో మీరు ట్రై చేయండి, రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ప్రసాదాలకే కాకుండా సింపుల్గా మనకి కొంచెం ఎనర్జీగా ఉండాలన్నా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఎప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు, కొంచెం వీక్గా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే క్విక్గా కోలుకుంటారనమాట. సో ఈ రైస్ని అయితే ఒక ప్లే ఒక బౌల్లో వేసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టిన తర్వాత వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూను తాలింపు గింజలు వేసుకున్నాను. అలాగే ఒకటిన్నర స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకొని పప్పులన్నీ మంచిగా వేగుతూ ఉండాలన్నమాట. సన్న సెగ మీద చేసుకోండి, తాలింపు మాడకుండా చూసుకోవాలి. ఇందులో రెండు ఎండుమిర్చిల్ని రెండుగా తుంచి వేసుకోవాలి. సో అవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులో మన టేస్ట్ అనుసారం ఒక హాఫ్ స్పూన్ నుంచి ఒక స్పూన్ మిరియాలను కూడా వేసుకోవాలి. మన ఇష్టం అనమాట, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, ఈ మీ చాయిస్. సో ఇందులో నేను రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని వేసుకుంటున్నాను. సో పచ్చిమిర్చి కూడా మంచిగా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడించాలి. సో తాలింపు అంతా మంచిగా వేగి రెడీ అయింది అన్నప్పుడు ఫైనల్గా ఇందులో ఇంగువ వేసుకోవాలి, ఒక పావు స్పూను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇంగువ వేసుకుంటే తాలింపుల్లో ప్రసాదాలకి. సో ఇవి అయిన తర్వాత లాస్ట్లో కొబ్బరిని, పచ్చి కొబ్బరిని మంచిగా తురుముకోవాలి. ఈ విధంగా ఒక పావు కప్పు వేస్తున్నాను. ఒకవేళ మీరు తురుముకోలేకపోతే మిక్సీ జార్లో వేసి ఇలాగా పౌడర్లా కూడా చేసుకోవచ్చు. ఫ్రెష్ కొబ్బరి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. మంచిగా వేయించుకోండి, మంచి కొద్దిగా వేగితే బాగుంటుంది, కలర్ చేంజ్ అయ్యి కొబ్బరి. సో ఫైనల్గా చల్లారి పెట్టుకున్న రైస్ని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసి ఈ రైస్ తాలింపు అంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో రుచికరమైన అలాగే అమ్మవారికి ప్రీతికరమైన మూడవ రోజు ప్రసాదం కొబ్బరన్నం రెడీ అయింది ఫ్రెండ్స్. మీకు ఇది రెసిపీ చాలా నచ్చిద్దని అనుకుంటున్నాను. మీ అందరికీ చాలా ఈజీగా చేసుకునే రెసిపీని చూపించాను అనుకుంటున్నాను. లంచ్ బాక్స్ కూడా చాలా బెస్ట్ రెసిపీ. ఇప్పుడు ఈ కొబ్బరన్నాన్ని సర్వింగ్ చేసుకుందాము. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదా. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అన్నమాట. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. వీడియోకి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.